నమస్తే. రెండు రోజుల క్రితం కాశ్మీర్లో జరిగిన మారణ హోమాన్ని ప్రతి భారతీయుని కలిచివేసిందని ఈరోజు మనకందరికీ అర్థమవుతుంది. మీలో ఉన్న భావోద్వేగం చూస్తే మీరు కూడా చాలా బాధపడుతున్నారు, మనం అందరం కూడా బాధపడుతున్నాం. అక్కడ చనిపోయింది భారతీయులు. ఇక్కడ ప్రతిసారి మనుషులని మతాల వారీ కాకుండా మనుషులను చంపే చంపేటప్పుడు ఈసారి కొత్తగా ఈ దేశంలో ఐకమత్యంతో ఉన్న ఈ ఐకమత్యం దెబ్బతీయడానికి ముస్ హిందువులనే టార్గెట్ చేసి చంపారని చెప్పేసి మనకు కనబడుతుంది. కానీ మీరందరూ గమనిస్తే దాదాపుగా చాలా దేశాలలో ముస్లిమ్స్ ఎంత ఇబ్బంది పడుతున్నారో మీరు అందరూ చూస్తున్నారు. మనతో విడిపోయిన పాకిస్తాన్లో ఈరోజు వాళ్ళ ఆర్థిక పరిస్థితి కానీ అది కానీ మీరు చూస్తున్నారు. మన దేశం నుండి సైనికులు బలిదానం చేసి బంగ్లాదేశ్ని విడిపిస్తే ఈరోజు మతోన్మాదుల చేతుల పడి అది ప్రజాస్వామ్యం లేకుండా అక్కడక్కడ చంపుకునే పరిస్థితికి వచ్చింది. ఆ దేశానికి స్వాతంత్రం తెచ్చిన ముజిబుర్ రెహమాన్ కూడా చంపేస్తున్నారు. కాబట్టి ఇవన్నీ మనం మనందరం భారతీయులుగా ఈ భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం, మతాలు వేరైనా డెబ్బై సంవత్సరాలుగా మనం కలిసిమెలిసి మనం ఉంటున్నాం. కానీ ఇట్లాంటి విద్రోహ శక్తులు శక్తులు కానీ ఇట్లాంటి అరాచకాలు చేసే వాళ్ళందరూ కూడా వాళ్ళు పైచేయి సాధించినప్పుడే ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు తీసుకొచ్చి ముందలు పెడతారు. కాబట్టి మనందరం మరొకసారి భారత ప్రభుత్వానికి మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, మనుషులకు అతీతంగా మానవత్వంతో సంఘీభావం తెలియజేయాల్సిన అవసరం ఉంది. రాబోయే కాలంలో భారత ప్రభుత్వం అంతే ప్రతిఘటనతో ఈ పాకిస్తాన్లో దాక్కున్న, ఇంకెక్కడ దాక్కున్న భారతీయ పౌరులు చంపిన ముష్కరుల్ని, టెర్రరిస్ట్ని చంపాలని, ఈ రోజు చనిపోయిన భారతీయులందరికీ ఆత్మశాంతి కలగాలని ఈరోజు ముస్లిం జేఏసీ తరఫున జహీర్ గారు నాకు ఫోన్ చేయడం జరిగింది. అన్న, మేము ర్యాలీ తీస్తున్నాం, మీరు రావాలంటే ఖచ్చితంగా వస్తాను. నేనే అడుగుదాం అనుకున్నాను, నువ్వే అడిగావు. ఖచ్చితంగా ఈ ర్యాలీ, ఇట్లాంటి ర్యాలీలు ప్రతి చోట అవసరం, ప్రతి వర్గం నుంచి అవసరం. ఇంకెవరు తీసినా, ఇంకెవరు ర్యాలీ తీసినా మీరు కూడా వచ్చి పాల్గొనాలి, స్వచ్ఛందంగా పాల్గొనాలి. మనం అందరం కూడా బాయి బాయి అని ఈ భారతదేశ ఔన్నత్యాన్ని చాటాలి. ఈ దేశం మాది, ఈ దేశం మాది. పాకిస్తాన్ విడిపోయిన తర్వాత ఎట్లాంటి పరిస్థితుల్లో మనం చూస్తున్నాం. అదే కశ్మీర్ ప్రాంతంలో ఈరోజు ఎంత అభివృద్ధి జరుగుతుంది. మనందరం కూడా ఇక్కడి నుంచి పర్యాటకులు అక్కడికి వెళ్తే ఆ దే ఆ ప్రాంత ప్రజలకి ఆర్థికంగా పనులు లభిస్తుంది. ఈ పనులు లభించకుండా ఉండాలంటే ఉంటేనే టెర్రరిజానికి అటాక్ అవుతారనే ఉద్దేశంతో వాళ్ళు చేస్తున్నారు. ఇంకేం చేస్తున్నారో తెలియదు. కానీ మా దేశం మీద ఎవడు వచ్చినా మేమందరం కలిసికట్టుగా వాడిని తన్ని తరిమేస్తాం, వాడిని చావగొడతామని స్లోగన్ మనం అందరం ఒకటి ఇయ్యాలి. అందరం కూడా ఒక్కసారి హిందుస్థాన్ పాకిస్తాన్ హిందుస్థాన్. ఈ కార్యక్రమం తీసుకున్న ముస్లిం జేఏసీకి, కల్వకుర్తి ప్రాంత ప్రజలందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.